Hi friends, welcome to sadiariyaz world. ఈరోజు మనం పాలకూరతో రొట్టెలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది చాలా పిల్లలకి హెల్దీ రెసిపీ ఫ్రెండ్స్. ఫస్ట్ కంపల్సరీగా ట్రై చేయండి. ఫస్ట్ ఒక 100 గ్రామ్స్ వాటర్ తీసుకోండి, ఒక 100 గ్రామ్స్ స్పినాచ్ తీసుకోండి. స్పినాచ్ అంటే పాలకూర. రెండింటిని మిక్సీ పట్టుకోండి. చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నీట్గా ఒక కడాయి తీసుకొని ఆ వాటర్ మొత్తాన్ని, నెక్స్ట్ ఆ లిక్విడ్ మొత్తాన్ని కూడా దానిలో వేసుకొని బాయిల్ చేసుకోండి. నెక్స్ట్ వన్ ఒక సైడు మనం గోధుమ పిండి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 360 గ్రామ్స్ వరకు ఈ బాయిల్ చేసిన వాటన్నిటినీ కూడా వేడిగా ఉన్నప్పుడే పాలకూర మొత్తాన్ని గోధుమ పిండిలో పెట్టేసేసి కలిపేసేసేయండి. కొంచెం కూల్ అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ ఒక సైడ్ తీసేసుకోండి. కూల్ అయిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక 25 గ్రామ్స్ వరకు అంటే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని నీట్గా స్మూత్గా అయ్యేంత వరకు కూడా నీట్ చేసుకోండి. నీట్ చేసుకున్న దాన్ని మొత్తాన్ని కూడా ఒక 1 అవర్ వరకు రెస్ట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలా ఇస్తేనే మనకి చక్కగా వర్క్ అవుతుంది పిండి మొత్తం కూడా. నెక్స్ట్ వన్ మీరు చేసుకునే రొట్టెల పీట మీద ఆయిల్ వేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా చక్కగా ఫైన్గా మీరు పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి ఆ చేత్తో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ముక్కలు కట్ చేసుకోండి నీట్గా. ముక్కలకి ఇలా ఒకే సైజులో ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ మనం 2 ప్లేట్స్ తీసుకొని ఒక దానిలో గోధుమ పిండి, ఒక దానిలోనేమో ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఒక ముద్దతో చేసిన దాన్నేమో ఆయిల్లో డిప్ చేసుకోండి. నెక్స్ట్ వన్ ఒకదాన్ని పిండితో చేసుకోండి. రెండింటిని కూడా కలిపేసేయండి. మీరు కావాలనుకుంటే ఇలా కలపకుండా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బట్ మెత్తగా ఉంటుంది ఇలా చేస్తే. నెక్స్ట్ ఇవి మొత్తాన్ని ఇలాగే చేసుకొని ఒక 10 మినిట్స్ ఒక సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ 10 మినిట్స్ తర్వాత మీరు అది మొత్తాన్ని రొట్టెల పీట మీద పెట్టుకొని చక్కగా పాముకోండి. ఆ రొట్టెలు చేసే కర్రతో చక్కగా నీట్గా ఆ పిండి ఏమీ వేయక్కర్లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా దాంతోనే పెట్టేసుకొని పెనం మీద వేసుకోండి. పెనం 1 మినిట్ అటు సైడు, 1 మినిట్ ఇటు సైడు పెట్టేసుకుంటే చక్కగా కాలిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెండింటిని మిక్స్ చేసాం కదా, వాటిని మీరు కావాలి అనుకుంటే కనుక బబుల్స్ లాగా ఇలా వచ్చిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా అవి మొత్తాన్ని కూడా స్ప్లిట్ చేసేసుకోండి. చక్కగా మనకి నీట్గా ఉంటుంది, పిల్లలు కూడా పలుచగా ఉంటాయి కాబట్టి ఈజీగా తినొచ్చు. లేదనుకుంటే చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కూడా వాళ్ళకి ఇవ్వచ్చు. లేదనుకుంటే ఏదైనా కర్రీతో కూడా, ఎగ్ కర్రీతో లేదనుకుంటే ఇంకా వేరే కర్రీస్తో కూడా ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you for.